అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు. God is great, praise the Lord, hallelujah.
Praise Lord. Hallelujah.
Easter day సందర్భంగా మరి ప్రజలందరూ కూడా రాయపాడు దగ్గర నుంచి కి- మరి కనపర్తి దేవాలయం దాకా అందరూ కూడా వాళ్ళ సిలువ మోస్తూ పాదయాత్ర చేస్తున్నారు. ఇది సిలువ పండగ. ఈ సిలువను మోసే అదృష్టం అనేది ప్రతి ఒక్కరికి కలగాలి. ఆ ప్రభు ఆశీస్సులు, ఈస్టర్ డే శుభాకాంక్షలు అందరూ కూడా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాము. ప్రేమ, సేవ ఇదే మార్గం మనకి. ప్రేమే మార్గం, సేవే లక్ష్యం అనే కార్యక్రమాన్ని చేపట్టి మనం ఈ సిలువ మార్గంలో నడుస్తున్నాము. యేసు ప్రభు ఏదైతే ఆశించారో, ఆదేశించారో నీతి మార్గాన్ని మనం పాటించాలి, పేద వర్గాలకు సహాయంగా ఉండాలి, అండగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ మనం అందరం కూడా ఆ ప్రభువుకి అందరం కూడా రుణపడి ఉన్నామని చెప్పి, ప్రభువు పాపులను కాపాడటానికి భూమి మీదకి రావడం జరిగింది. అటువంటి ప్రభువుని మనం అందరం కూడా కొలుస్తూ ఉన్నామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. God is great, praise the Lord.
Praise.